తల్లి ఆధ్యాత్మిక పురోగతికి తల్లి కుమారులు పాటించవలసినటువంటి నియమాల గురించి ఈరోజు కపిల భగవానుడి యొక్క అధ్యాయంలో మైత్రేయుడి ద్వారా మనం స్టార్ట్ చేద్దాం. సో కపిల భగవానుడు తన తల్లిని, అంటే తల్లి కుమారుడు కాబట్టి తన తల్లిని ఉద్ధరించడానికి కొరకు, ఎందుకు తల్లిని కుమారుడు ఎలా ఉద్ధరిస్తాడు? మనకు ఒక ప్రశ్న ఉదయించవచ్చు. అరే, కుమారుని తల్లి ఉద్ధరించాలి కానీ తల్లిని కుమారుడు ఎలా అంటే, ఆయన ఎటువంటి కుమారుడు? దేవహుతి అనే తల్లి, కపిల భగవానుడి యొక్క తండ్రి కర్దమముని, వీళ్ళిద్దరూ మహాత్ములు, వీళ్ళిద్దరూ మహాభక్తులు. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ తండ్రి అయినటువంటి కర్దమముని పెళ్లికి ముందే భగవంతుడి గురించి 10,000 సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తాడు. తపస్సు అంటే ఏదో తపస్సు చేసి ఇంకా పెళ్లి చేసుకోవడం కాదు, సాక్షాత్ భగవంతుణ్ణి సాక్షాత్కారం, భగవంతుని యొక్క దివ్య దర్శనాన్ని పొందిన తర్వాత భగవత్ ఆజ్ఞానుసారము భగవంతుడు ఏదైతే దర్శనమిచ్చి నీకు ఫలానా అమ్మాయి వస్తుంది, ఫలానా అమ్మాయి నువ్వు చేసుకో అని ఆదేశం ఇస్తాడు. అంతేకాకుండా భగవంతుడు నేనే మీ సంతానంగా వస్తానని చెప్పడం వల్ల చేసుకున్నాడు. చేసిన తర్వాత కూడా భగవంతుడు ఆజ్ఞాపించాడు, పెళ్లి చేసుకోమన్నాడు, తర్వాత సంతానం. కానీ అప్పుడు కూడా ఏం చేసిండు ఆయన? ఇంకేంది పెళ్ళి అయిపోగానే భార్యాభర్తలు ఎంజాయ్ చేస్తే ఇంకా సంతానం వస్తుంది కాదు. ఎలా వస్తుంది? పెళ్లి చేసుకొని అప్పుడు కూడా భార్యతో కూడా కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఎవరు? ఆ భర్త. ఈ రోజుల్లో భార్యని పెళ్లి చేసుకున్నామా లేదా ఇంకా చాలా వాళ్ళు ఎప్పుడు ఎంజాయ్ మూడ్లో ఉంటారు. అరే, భార్య అనే స్త్రీ ఎంజాయ్ చేసే వస్తువు కాదు, స్త్రీ తపస్యలో ఒక భాగస్వామిగా ఆమెను మనం ఆహ్వానించాలి తప్ప ఆమె భోగ వస్తువు కాదు. ఆమె భగవంతుని భోగింపజేసే వస్తువు. భగవంతుడి కొరకు ఆమెని స్త్రీ రూపాన్ని భగవంతుడు ఆ రూపాన్ని ఆ ఆత్మకు ప్రసాదించాడు. ఆ ఆత్మ మన దగ్గరకు వస్తుందంటే మనం భగవంతుని సేవించడంలో ఒక సేవా పార్ట్నర్గా భావించాలి. అర్థమైందా? కానీ ఈ రోజుల్లో పెళ్ళయిందా, పెళ్లికి ముందే తల్లిదండ్రులే దాన్ని ఏమంటారు, ప్రీ వెడ్డింగ్ షూట్లు అంటారు, అవి అంటారు. చాలా ఆ ఆలోచన దాని గురించి, దానికంటే ప్రీ వెడ్డింగ్ కాదండి, ప్రీ వెడ్డింగ్ ధామ సందర్శన తీసుకెళ్ళండి మీరు వాళ్ళు కలిసి కావాలంటే, అది నిజమైన తపస్య. అంటే వాళ్ళిద్దరిని వదిలిపెట్టద్దు. వెళ్ళాలనుకుంటే మంచిగా కలిసి సత్సంగానికి ఆహ్వానించండి. Pre wedding satsang, pre wedding వాళ్ళు కూడా, అది కూడా అమ్మాయి ఒక దగ్గర అబ్బాయి కలిసి మళ్ళీ పక్క పక్క కూర్చోవడం కాదు. ప్రీ వెడ్డింగ్ లో వాళ్ళు కొంత కథా శ్రవణం చేస్తే ఈ రోజు నిజంగా ఎవరైతే పెళ్లి కాబోతున్నారో అబ్బాయి అమ్మాయి వింటే ఇప్పుడు అర్థమయ్యేది.
అరే నిజంగా ఇలా ఉండాలనా నేను, ఓహో పెళ్లికి ముందు ఇలా ఉంటే ఎటువంటి సుకృతి వస్తుంది. వాళ్ళిద్దరు కూడా ప్రీ వెడ్డింగ్ దేవహూతి తపస్సు చేసింది. ఎటువంటి మహాభక్తుడి యొక్క కూతురు తను, ఎవరు? మను యొక్క, స్వయంభూ మను యొక్క కూతురు. సో కర్దమముని తపస్సు చేశాడు కాబట్టి అంత పెద్ద చక్రవర్తి, భూమండలానికి చక్రవర్తి కూతుర్ని వాళ్ళిద్దరు నడుచుకుంటూ వచ్చి, వాళ్ళిద్దరు వచ్చి ఆయనకు రిక్వెస్ట్ చేసి, అయ్యా మా అమ్మాయిని మీకు ఇవ్వాలనుకుంటున్నాము, ఓకే అన్నాడు. మరి అమ్మాయిని చక్రవర్తి కూతురు ఇంత సుఖ పెట్టాలని అనలేదు, ఆయనకు అప్పచెప్పారు, అయిపోయింది. ఆయన ఏం చేశాడు? సుఖ పెట్టలేదు, ఆయన ఎప్పుడు కూడా మొత్తం కష్టపెడతా ఉన్నాడు. ఆ అమ్మాయి మంచిగా ఉన్న అమ్మాయి ఇలా అయిపోయింది. ఎవరు? దేవహూతి. ఆ తపస్సులో భాగంగా. సో అప్పుడు ఆయన అసలు ఆమెను చూసేవాడే కాదు. ఆమె వచ్చినప్పుడు ఎంత అందం అంటే మనకు నిన్నటి శ్లోకంలో వచ్చింది, స్త్రీ దగ్గర ఉన్నటువంటి గొప్ప విషయాలేంటి, స్త్రీలు ఏమేం కలిగి ఉంటారు? మరి అందరూ ఇప్పుడు ఆమె అన్ని ఉన్నాయో లేవో నాకు తెలియదు. నిన్న 10వ అధ్యాయంలో ఇస్తమాతయి స్త్రీలకు ఏమేమి అవన్నీ కూడా నేనే అన్నారు. కాబట్టి కర్దమముని వాటిని శాస్త్రం తెలిసినవాడు కాబట్టి అవన్నీ భగవత్ సంపత్తిగా, స్త్రీ దగ్గర ఉన్నాయని భగవత్ సంపత్తి, ఆమె బ్యూటీని చూసి భగవంతుడి ఇచ్చినటువంటి సంపత్తి కదా అని ఆమె యొక్క అందానికి ఆయన మోహపడలేదు. సో అందాన్ని అసలు చూడకూడదు చూడలేదంట. కేవలం ఆమె వచ్చింది భగవత్ సేవా పార్ట్నర్గా, ఆమె సేవలో ఫుల్గా నిమగ్నం అయిపోయేదంట. సో కాబట్టి అలా ఎన్నో వేల
అంటే మీరు పోయే టైం కూడా రష్ ఉంటది కొంచెం, ఏంటంటే క్లోజింగ్ టైం కదా.
ప్రభుజీ మ్యూట్ చేయండి ప్రభుజీ. సో కాబట్టి అలా వేల సంవత్సరాలు చేసిన తరువాత ఆమె కోరిక మేరకు నాకు సంతానాన్ని ప్రసాదించండి ప్రభు అంటే అప్పుడు ఆయన భగవంతుడి గుర్తొస్తుంది. అప్పుడు సంతానాన్ని, భగవంతుడి యొక్క సంతానం ఎవరు ఇవ్వాలా? భగవంతుడు ఇవ్వాలా, ఆయన కాదు. కాబట్టి ఆ భగవంతుని ప్రే చేయడం వల్ల వాళ్ళకు స్వయంగా కూతుర్లు, తర్వాత భగవంతుడే వాళ్ళ కుమారులాగా అవతరిస్తాడు. ఎప్పుడైతే తన బాధ్యత ఏంటి? తన భార్యని భగవంతుడి యొక్క పాద పద్మాశ్రయాన్ని చేర్చడం. వేల సంవత్సరాలు తపస్సు చేసింది, తర్వాత స్వయం భగవంతుడే వచ్చాడు. భగవంతుడు వచ్చిన తర్వాత ఇంకేముంది, అయిపోయింది కదా తన డ్యూటీ. భగవంతుడిని అందించాడు కాబట్టి వెళ్ళిపోయాడు ఆయన. ఎక్కడికి వెళ్ళిండు? మళ్ళీ తను తపస్సుకి వెళ్ళిపోయిండు ఆయన. తర్వాత ఇప్పుడు ఏం చేస్తుండు? భగవంతుడు ఎందుకు వచ్చాడు? ఆమెని <clears throat> నిజధామాన్ని చేర్చడానికి కొరకు. నిజధామం ఏంటంటే గోలోక బృందావనం ఆరు వైకుంఠానికి ఆమెను పంపించడానికి కావలసినటువంటి భక్తి యోగాన్ని, సాంఖ్య యోగాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ప్రసాదించి అక్కడ కుమారుని ఇంకా అటాచ్మెంట్ లేదండి.
వాళ్ళిద్దరి కపిల భగవానుడిది తల్లిది దేహపరమైనటువంటి, అంటే తల్లి కొడుకు అనేది ఈ దేహానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించి వాత్సల్యం. సో కాబట్టి అక్కడ భగవంతుడు ఆత్మ పరమాత్మ సంబంధం కాబట్టి ఈ ఆత్మని ఉద్ధరించడానికి కావాల్సిన జ్ఞానాన్ని బోధించి ఈ దేహంతో నువ్వు మా తల్లి నువ్వు ఇంకా నీ తపస్సు ప్రారంభించు అని చెప్పేసి వెళ్ళిపోవడానికి పర్మిషన్ తీసుకుంటుండు. కపిల భగవానుని అవతార కార్యము సాంఖ్యతత్వపు దివ్య జ్ఞానమును పంచుటే ఆ జ్ఞానము భక్తి యోగ పూర్ణమైనట్టిది. ఆ జ్ఞానమును తన తల్లికి ఆమె ద్వారా లోకమునకు అందించిన కపిలునికి ఇక గృహమునందు నిలువవలసిన అవసరము లేనందున తల్లి అనుమతిని బడిసి అచ్చట నుండి వెడలను. బాహ్యమునకు అతడు ఆత్మానుభూతి కొరకై గృహమును వీడినట్లు గోచరించును. కానీ నిజమునకు అనుభూతి పడయవలసింది సాక్షాత్తుగా అతని గుర్చియే కనుక ఆధ్యాత్మికంగా అనుభూతి పడయవలసినది ఇంకేదో అతనికి ఏదీను లేదు. అనగా ఇతరులు చూచి నేర్చుకున్నట్లుగా భగవానుడు సామాన్య మానవునిగా వర్తించుచు ఈ ఉపమానము నెలకొల్పెను. అతడు తన తల్లితో కలిసి జీవింపగలిగేడి వాడే అయినను గృహమునందు వసించవలసిన అవసరం లేదని ఆ దేవదేవుడు సూచించెను. బ్రహ్మచారిగా, సన్యాసిగా లేదా వానప్రస్థునిగా ఒంటరిగా జీవించుచు జీవితమంతయు కృష్ణ భక్తిని చేయుటయే ఉత్తమోత్తమము. ఒంటరిగా జీవింపలేని వారికే భార్య పుత్రులతో గృహస్థ జీవనమున వసించుటకు అనుమతి వసగబడినది. అది కృష్ణ భక్తి కొరకే గాని ఇంద్రియ భోగమునకు కాదు. కపిల భగవానుడు అందుగురించే చాలా మంది బ్రహ్మచర్యంలో గురుకులాలకు వెళ్తారు, నేర్చుకుంటారు. ఆ బ్రహ్మచర్యం అయిపోయిన తర్వాత కంటిన్యూయేషన్ వాళ్ళకి అర్థమవుతుంది, మళ్ళా గృహస్థ ఆశ్రమం జంఝాట్లు ఎందుకు పడాలా, అదొక ఆ బాధ్యతలు ఎందుకు. సనక సనందనాదులు నలుగురు గొప్ప ఋషులు, వాళ్ళకు కూడా బ్రహ్మదేవుడు లే సృష్టి కార్యాన్ని చేయాలి, మీరు పెళ్ళిళ్ళు చేసుకొని గృహస్థాశ్రమాన్ని స్వీకరించండి అంటే వాళ్ళు మేము స్వీకరించలేము అంటారు. మరి వాళ్ళు గృహస్థాశ్రమాన్ని స్వీకరించినంత మాత్రాన వాళ్ళని ఎవరైనా నిందిస్తారా? మహాత్ములుగా వాళ్ళని కూడా సేవిస్తారు, పూజిస్తారు. అర్థమైందా? కానీ తప్పుడు అపోహ ఏంటంటే మనము ఎప్పటి వరకైతే మన సంతానంతో ఈ దేహపరమైనటువంటి మనము అటాచ్మెంట్ ఆసక్తి పెట్టుకుంటామో అప్పుడు నా కుమారుడు <clears throat> నా కుమారుడు, నేను నా కుమారుడితో ఉండాలి, కుమారుడు నాతో ఉండాలి, ఎప్పటి వరకు నేను 100 years వరకు, ఇక వాడు ఎటు పోవద్దు, ఈ బంధనాలనే ఉండాలి అని అనుకుంటా ఉంటాం. కానీ ఇక్కడ కపిల భగవానుడు ఏం ఎగ్జాంపుల్ చెప్తున్నాడంటే, మనం ఎవరం వచ్చినా కూడా తండ్రి పాత్ర పోషిస్తున్నామండి, మనం శాశ్వతం కాదు. తండ్రి పాత్ర అయినా, తల్లి పాత్ర అయినా, కుమారుడి పాత్ర అయినా, ఎనీ రోల్ మనకు ఆల్రెడీ శ్రీమద్ భాగవతము 5.5.18లో మనకు చాలా చక్కగా బోధించడం జరిగింది. గురుర్న సస్యాత్ స్వజనోన సస్యాత్ పితాన సస్యాత్ జననీన సస్యాత్ దైవం న సస్యాత్ న పతిష్య సస్యాత్ న మోచయే దేహ సముపేత మృత్యుం. సో చాలా మంది ఇలా భాగవతం భగవద్గీత తెలియని వాళ్ళు అలా మనం సంతానం పట్ల ఆసక్తులం అవుతామండి. సో ప్రభుజీ మరి ఆసక్తులం ఉండొద్దు అంటే ఆసక్తులం అవుతే మీరు సపోజ్ మన పిల్లల్నే తీసుకుందామండి. జన్మించారు, మొదటి బర్త్డే అయింది, సెకండ్ బర్త్డే అయింది. సెకండ్ బర్త్డే అయిందో లేదో పాపం వాళ్ళకు ఇంకా ప్లే స్కూల్ అని అదని ఇదని వేస్తాం. అంటే కొంత సమయం మీ నుంచి దూరం పెట్టడానికి కొరకు. వాడేమో 24 అవర్స్ మీతో ఉండాలనుకుంటే మీరేమో దూరం పెడతా ఉన్నారు. 2-3 అవర్స్, 4 అవర్స్. మళ్ళీ ఎల్కేజీ వచ్చింది 5-6 అవర్స్. అలా మీ నుంచి మీరు వాలంటరీగా వాడిని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. నానా నువ్వు మాకు నుంచి దూరం ఉండాలా, మాకు దగ్గరగా ఉంటే నువ్వు బాగుపడలేవు. వాడు అంటాడు బాగుపడేది ఏముంది, చిన్న అబ్బాయి కదా, ఇంట్లోనే ఆడుకోవాలనుకుంటాడు. సపోజ్ మన జాయింట్ ఫ్యామిలీ అయితే చాలా మంది అన్నతమ్ముల పిల్లలు ఉన్నారనుకో, అందరు కలిసి ఇక్కడే ఆడుకోవాలనుకుంటారు. కానీ మనం ఏం చూపిస్తాం, ఇక్కడ కాదు నాన్న, స్కూల్లో అయితే 100 పీపుల్ ఉంటారు, వాళ్ళందరితో ఆడుకోవచ్చు. అక్కడ ఏముంటుందండి, స్పోర్ట్స్ పీరియడ్ ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉంటుంది. కానీ వాడు ఇక్కడ డే అంతా ఆడుకోవాలంటాడు. కానీ మనము యాజ్ అ పేరెంట్ అలా వదిలేస్తామా? వదిలేము. అలా వదిలేస్తే ఇంకా వాడి జీవితం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి బలవంతంగానే పంపిస్తాము, అంటే దూరం. అదే విధంగా దయచేసి వాడి భవిష్యత్తు గురించి ఎట్లనో మన భవిష్యత్తు గురించి మనము పిల్లల్ని వాళ్ళు సెటిల్ అవ్వాలా, కానీ మన ప్రిపరేషన్ భగవంతుడి కొరకు, భగవంతుడి సేవ కొరకు, భగవద్ధామ దర్శనం కొరకు ఇందాక చెప్పినట్టుగా ఎందుకు మనకు సంఖ్యాపూర్వకం అవుతలేదండి? ఆఫీస్ బాధ్యతలు అంటాం, ఇంటి బాధ్యతలు అంటాం. ఇంటి బాధ్యతలు వాళ్ళకి చెప్పాలండి, అటాచ్మెంట్ అంటాం మనం. అటు పిల్లలకు సంఖ్యాపూర్వకం కాదు, మనకు భక్తులు సేవించడం అంటే ప్రభుజీ మా ఫ్యామిలీని తీసుకెళ్ళాలా, ప్రభుజీ మా, అరే నువ్వు ఒక్కసారి ఆలోచించండి, నీ అనే ఆత్మకు మరి నిజమైన ప్రోగ్రెస్ కొరకు నువ్వు ఆలోచించకపోవడం వల్లనే నువ్వు ఈ దేహపరమైనటువంటి దాంట్లో చిక్కుకొని ఉంటున్నావు. తర్వాత లాస్ట్కి ఎప్పటి వరకు చిక్కుకుంటాం? అది ఈ దేహాన్ని వదిలిపెట్టే సమయము అంటే దాన్నే మృత్యు అంటాము. అప్పుడు వచ్చినప్పుడు నెక్స్ట్ ఎటువంటి దేహాన్ని తీసుకోబోతున్నాం అనేది మనకు అర్థమైంది అనుకోని చాలా ఏడుస్తాం. అరే నేను ఎందుకు దేహం యాక్సెప్ట్ చేస్తున్నా, నేను గురువుగారి దగ్గర అంత విన్న తర్వాత కూడా ఎందుకు మళ్ళీ దేహం వస్తుందంటే మనం ప్రాక్టీస్ చేయలేకపోయాము. ఏంటి, భక్తుల్ని సేవించలేకపోయాము జీవితంలో. ఎప్పుడో ఒకసారి 6 నెలలకు ఒకసారి. కొంతమంది అయితే ఇంత విన్నా అసలు సత్సంఖ్య వస్తలేదు. మరి వాళ్ళని వాళ్ళ ఇంటికి పోయి ఏమన్నా తీసుకురావాలన్నా, లేకుంటే ఒక కారు పంపించి ప్రభుజీ మీకు కారు పంపిస్తున్నాము అని చెప్పాలన్నా అర్థం కాలేదు నాకు. లేదంటే ప్రభుజీ మా ఇంటి దగ్గర ఉన్న గుడికి పోతున్నాం అంటారు. ఓకే, ఎట్లైనా పోండి, నో ప్రాబ్లం. అక్కడ వెళ్ళి భక్తుల్ని సేవించండి, భక్తుల యొక్క సాంగత్యాన్ని తీసుకోండి. నెక్స్ట్ ఏంటి, సంఖ్యాపూర్వకమైనటువంటి నామ జపం. ప్రభుజీ ఒక రౌండ్లోనే ఉన్నాను, ఎందుకు నేను చేయలేకపోతే? 24 అవర్స్ భగవంతుడు నాకు ఇచ్చాడు. 24 అవర్స్లో నేను ఒక 1 అవర్ అంటే 8 రౌండ్లు అవుతాయండి, ఎందుకు నేను కేటాయించలేకపోతున్నాను? భగవంతుడు చైతన్య మహాప్రభు చెప్పాడు, దీనికి ఎటువంటి నియమాలు లేవు, ఎటువంటి ప్రదేశం లేదు, మీరు ఏ స్థితిలో ఉన్నా జపం చేయొచ్చు అంటున్నాడు.
సపోజ్ ఎగ్జాంపుల్, నేనే మా ఆఫీస్లో ఉన్నా అండి. ఆఫీస్లో నాకు కరెక్ట్గా మా ఆఫీస్ వాళ్ళు నాకు ఇచ్చిన వరం 1 అవర్ లంచ్ టైం అండి. నేను 5 నిమిషాల్లో లంచ్ చేస్తాను, 10 నిమిషాలు లంచ్ చేస్తానండి. మిగతా 50 నిమిషాలు నేను ఒకవేళ టైం యూజ్ చేసుకుంటే నాకు మా ఆఫీస్ వాళ్ళు ఏమి ఆబ్జెక్షన్ చెప్పరండి. ఎందుకంటే నాకు ఇచ్చినటువంటి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ దాంట్లో నేను లంచ్ చేయొచ్చు, మిగతాది నేను నా యొక్క ధ్యానం కూడా చేయొచ్చండి. దానికి నన్ను ఎవరు ఆబ్జెక్షన్ చెప్పరు. అర్థమైందా? నాకు మనసు ఉంటే ప్రైవేట్ కార్పొరేట్లో కూడా 2-3 సార్లు వాళ్ళు టీ బ్రేక్కి వెళ్తూ ఉంటారు, అవి పనిచేస్తారు మెంటల్ రిలీఫ్ కొరకు. Yes, you can go, tea break కాదు వెళ్ళాల్సింది. సో అక్కడ మనం ఆ సమయాన్ని మంత్ర మెడిటేషన్ కొరకు యూజ్ చేయండి. ఎవ్రీ 7 minutes ఒక జపం అవుతుందండి. సో వెళ్ళినప్పుడల్లా మినిమం 15 నిమిషాలు వెళ్తూ ఉంటారు బ్రేక్, 2 మాలలు జపం చేసుకోండి. ప్రభుజీ అక్కడ మాల పట్టుకుంటే బాగుంటుందేమో, అట్లీస్ట్ ఓకే, మీరు దానికి ఆల్టర్నేట్ కూడా ఉంది కాబట్టి ఆ మిషన్ ఏదో పెట్టుకొని జపం చేయండి. అది కూడా సంఖ్యనే కదా. టక్ టక్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ్. అట్లీస్ట్ సంఖ్య ఎందుకు చెప్తున్నానంటే దానివల్ల మన మనసు అరే నేను ఇది చేయవలసిందే చేయాలా. సో ఆ విధంగా శ్రవణం చేయాలా. ప్రభుజీ నాకు టైం దొరకలేదు ప్రభు. ఎందుకు టైం దొరకదండి? తప్ప ఈ టైం నేను ఇది చేయవలసిందే అనేది మనం పెట్టుకోవాలి. సో కాబట్టి అది ఎందుకు కుదరట్లేదు? అందుకే కపిల భగవానుడు స్వయంగా వెళ్ళిపోతున్నాడు. ఎందుకు? తల్లితో ఉంటే ఎందుకు అటాచ్మెంట్? నన్ను సేవించాలని ఆమె, ఆమెను సేవించాలని నాకు. ఆయన స్వయం భగవంతుడే, అక్కడే తల్లి దగ్గర ఉండొచ్చు. ఆ తల్లికి ఆమె ఇంకా తపస్సు చేసి భగవద్ధామైంది. కపిల భగవానుడికి సేవిస్తేనే సరిపోతుంది, స్వయం భగవంతుడు వచ్చాడు. కానీ కపిల భగవానుడు తన తల్లికి ఒక్కదానికే రెస్ట్రిక్ట్ అయ్యి ఉండకుండా అటువంటి ఎంతో మంది తల్లులకు, ఎంతో మంది పతిత జీవుల్ని ఉద్ధరించడానికి ఆయన వెళ్ళిపోయాడు. అదే విషయాన్ని మనం చూసినట్టయితే రామచంద్రుడు ఉన్నాడు. రామచంద్రుడు అవతరించారు. ఎవరికి? వాళ్ళు కూడా దశరథుడు, కౌసల్యాదేవి. వాళ్ళు పూర్వము వాళ్ళ యొక్క వృత్తాంతం ఏంటి? శతరూప మను. వాళ్ళు కూడా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే భగవంతుడు సంతానంగా జన్మిస్తా అన్నాడు. సంతానంగా జన్మించి దశరథుడికి ఏమైనా ఆనందాన్ని ఇచ్చాడా? కొద్దిపాటి ఆనందం ఇచ్చాడు. ఎందుకు? తర్వాత మిగతా ఎంతో మంది ఋషి మునులు తపస్సు చేస్తా ఉన్నారు భగవంతుడి యొక్క సాంగత్యం, భగవద్ దర్శనాన్ని కొరకు. కానీ దశరథుడు మనందరికి చూసే విధంగా ఆయన రామచంద్రుడి పట్ల చాలా ఆసక్తుడయ్యాడు. ఏ విధంగా? కుమారుడని. ఒకవేళ భగవంత్ దైవం తెలుసు ఆయనకు, కానీ ఎవరికైనా కూడా తన కుమారుడి పట్ల ఆసక్తి ఉంటుంది. అహాపుత్ర అని చెప్పేసి ఆ ఆసక్తి వల్ల ఆయన రోధిస్తూ చాలా రకాలుగా అర్థం చేసుకోవచ్చు చనిపోయాడు. ఎంతైనా కూడా భగవంతు అయ్యో నా తండ్రి బాధపడుతున్నాడు, నేను ఈయన దగ్గరనే ఉండాలని ఉన్నాడా? లేడు.
భగవంతుడు ఇటువంటి తండ్రి రోల్ ఎంతో మంది ఉన్నారు. నన్ను కుమారులుగా చూడాలా, నన్నే తండ్రి, భగవంతుని ఎన్నో రకాలుగా, ఎన్ని ముఖ్యంగా 4-5 రకాల సంబంధాల్లో 4 ప్రతి జీవి అంటే మానవుడు ఆ సంబంధాన్ని పెట్టుకోవచ్చు. ఒకటి దాస్య సంబంధము, 2 సాఖ్య సంబంధము, 3 వాత్సల్య సంబంధము, 4 మాధుర్య సంబంధము. భగవంతుడు అలాంటి ఎంతో మంది ఋషి మునులందరి కొరకు గృహాన్ని వీడాడు భగవంతుడు. మరి లేదు వెళ్ళిపోద్దంటే మన ఇంట్లో కూడా మనం అందుకొచ్చే మన సంతానాన్ని కూడా కొంత ప్రచారాన్ని కొరకు, వాళ్ళ ఉద్ధరణ కొరకు. నిజమైన తల్లి ఎవరు? తన సంతానము భగవద్ధామానికి దగ్గర అవుతుంటే, భగవంతుడికి దగ్గర అవుతుంటే చాలా ఇష్టపడేవాళ్ళు నిజమైన సంతానం. అప్పుడు మా దత్తు ప్రభు ఆయన కూడా సంతానం అంటే దేహముతో ఇష్టపడే కుమారులు కూతుర్లని ఇష్టపడే విధంగా కరోనాలా భగవంతుడికి దగ్గర అవ్వడానికి కొరకు పిలుపు వచ్చింది. ప్రభుజీ పిల్లల్ని కీర్తన చేయడానికి పంపిస్తారా? మరి నాకు భగవంతుడు అరే ఇది మహద్భాగ్యము, వరంగా భావించాను. ఒక చనిపోవడం ఎక్కడైనా చనిపోవచ్చు, అప్పటికే మా మదర్ చనిపోయింది ఆల్రెడీ. చనిపోవడం ఎక్కడైనా చనిపోవడం గ్యారంటీ. కానీ నిజంగానే ఆ భగవంతుడి యొక్క సాన్నిధ్యంలో చనిపోతే డైరెక్ట్ రాధా మదన్ మోహన్ గోలోక బృందావన్ ఓకే ప్రభుజీని పంపించడం జరిగింది. 15 రోజులు వాళ్ళు కేవలం ఏం డ్యూటీ లేదట, పొద్దున మంగళారతి చేయాలా, ఎవ్వరు పోయేవాళ్ళు కాదు, ఓన్లీ టెంపుల్లో ఉన్న వాళ్ళే. టెంపుల్ గేట్స్ క్లోజ్, బయట వాళ్ళకి ఎవరికి దర్శనం లేదు. అక్కడ మరి భగవంతుడి యొక్క కీర్తన ఎంత అద్భుతం. కేవలం అక్కడ ఉన్న 10-15 మంది ఎవరైతే ఉన్నారో అందులో కూడా చాలా మంది ఖాళీ అయిపోయారంట. రాధా మదన్ మోహన్ గురించి ప్లస్ మన లోక కళ్యాణార్థమై కంటిన్యూ కీర్తన్స్ పెట్టినారు. ఎవరు చేయాల కీర్తన్? అంత కంటిన్యూ కీర్తన్ వాళ్ళిద్దరికి ఆ మహద్భాగ్యం దొరికింది. కానీ రోజు చూస్తే రోజు ఒక్కరికి ఇద్దరికి పాపం చెక్ చేయాలా, అక్కడ కూడా కరోనా వస్తా ఉంది. ఎవరు రాకున్నా కూడా కరోనా వచ్చింది. కానీ ఛాన్స్ ఏంటి? భగవంతుని సేవించడానికి వాళ్ళకు భగవంతుడు ఇచ్చిన కళ కీర్తన ద్వారా సేవించే అవకాశం. అంటే మాకు దూరంగా కపిల భగవానుడు తల్లి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ మాతాజీకి అమ్మో అందరికీ ఫోన్లో అమ్మ వీళ్ళకి కరోనా వచ్చింది వాళ్ళకి కరోనా వచ్చింది అంటే 15 రోజుల తర్వాత పిలిపించామనుకొని సరే ఉంటే అట్లీస్ట్ ఆ 15 రోజులన్నా అవకాశం. అదేవిధంగా రామచంద్రుడు తల్లి తండ్రిని వదిలేసి అరణ్యాలకు వెళ్ళాడు తపస్సు కొరకు. తాను చక్రవర్తిగా ఉండాల్సిన వాడు అరణ్యాలు ఎంత కష్టం, కానీ అక్కడ ఋషి మునుల యొక్క ఆనందం గురించి భగవంతుడు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చైతన్య మహాప్రభు 24వ ఏట, సో ఎవరు వెళ్ళరండి 24కి. ఇప్పుడు పెళ్లి కూడా అవ్వట్లేదు, పెళ్ళి అయిపోయింది, భార్య ఉంది, అది కూడా ఒక భార్య చనిపోతే తల్లి ఆజ్ఞ మేరకు రెండవ భార్య విష్ణుప్రియని, మొదటి భార్య లక్ష్మీప్రియ, రెండవ భార్య విష్ణుప్రియని పెళ్లి చేసుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా భగవంతుడికి అలార్మింగ్ 24 years, భగవంతుడు ఓన్లీ 48 years కొరకు వచ్చాడు. 24 years అంటే హాఫ్ ఆఫ్ the life తల్లితో గడిపాడు, తర్వాత ఫ్యామిలీతో, మిగతా హాఫ్ ఆఫ్ the life నిజమైనటువంటి ఫ్యామిలీ మరి వీళ్ళు దేహపరమైనటువంటి ఫ్యామిలీ అంటే భగవంతుడికి వీళ్ళైనా ఎవరైనా ఓకే అనుకోండి. సో కానీ మనకు నిదర్శనం కొరకు తల్లి భార్యతో 24 ఇయర్స్, భార్యతో అయితే అన్ని ఇయర్స్ కాదు, తల్లితో. సో తర్వాత మిగతా భక్త బృందముతో భక్తులని సేవించడంలో భగవంతుడు భక్తావతారం తీసుకున్నాడు. భక్తుల్ని సేవించడానికి కంప్లీట్ గా ఫ్యామిలీని సన్యాసం తీసుకొని ఆయన దేశ పర్యటన 6 సంవత్సరాలు మొత్తం సౌత్ ఇండియా యాత్రకు వచ్చారు. మొత్తం తిరిగేసి ఎంతో మంది భక్తుల్ని ఆయన పతితుల్ని ఉద్ధరించడం జరిగింది. కాబట్టి ఎవరైతే గృహస్థ జీవనం తీసుకుంటారో వాళ్ళు కూడా కేవలం కృష్ణ భక్తి కొరకే తీసుకోవాలి కానీ ఇంద్రియ తృప్తి కొరకు కాదు అంట. నెక్స్ట్, దేవహూతి సైతము తన తనయుడు ఉపదేశించినట్లు ఆయా ఆశ్రమముననే, అంటే వాళ్ళ తండ్రి గారు నిర్మించినటువంటి ఆశ్రమాన్ని భక్తి యోగమును ఆరంభించను. పూలతో అతి సుందరముగా అలంకరింపబడి సరస్వతీ నదికి పుష్ప కిరీటంగా ఒప్పారిన ఆ కర్దమముని ఆశ్రమమున ఆమె సమాధి మగ్నురాలయ్యను. భాష్యము: స్త్రీ తన గృహమును వీడుటకు ఏనాడును అనుమతింపబడనందున దేవహూతి గృహమును వీడలేదు. స్త్రీ ఎల్లప్పుడూ పరాధీనురాలే. దేవహూతి విషయమున గాంచినట్లుగా వివాహమునకు పూర్వం ఆమె తండ్రి స్వయంభువ మనువు సంరక్షణ యందుండేడిది. పిదప స్వయంభువ మనువు ఆమెను కర్దమముని కొసగెను. ఆ విధంగా యవ్వనమున ఆమె భర్త సంరక్షణ ఎందుండెను. ఆ పిదప ఆమెకు పుత్రుడు అంటే కపిలముని జన్మించెను. ఆ పుత్రుడు పెద్దవాడైనంతనే భర్త గృహమును వీడెను. అదే రీతిగా తల్లి ఎడ పుత్రుని కర్తవ్యమును నెరవేర్చిన పిమ్మట పుత్రుడును గృహమును వీడెను. తాను సైతము గృహమును వీడగలిగినప్పటికీ ఆమె ఆ రీతి ఒనర్చలేదు. దానికి బదులు ఆమె గృహమునందే నిలిచి ఉండి తన పుత్రుడగు కపిలముని ఉపదేశించిన భక్తి యోగమును నిర్వహింపనారంభించెను. ఆమె ఒనర్చెడి భక్తి కారణమున ఆ గృహమే సరస్వతీ నదికి పుష్ప కిరీటం వలనయ్యను. కాబట్టి ఏ ఇంట్లో అయితే భగవంతుడి యొక్క నిత్య సేవ జరుగుతుందో, నిత్య సేవలో ప్రతి ఇంట్లో కూడా భక్తులని సేవ అంటే ఏంటి? ఆ ఇల్లు వైకుంఠంగా మారాలంటే, ఎప్పుడు మందిరంగా మారాలంటే మందిరంలో ఎవరితో ఉంటుంది? భగవంతుడు ఉంటాడు, భక్తులు ఉంటారు. భక్తులు లేకుంటే అది మందిరం కాదు. కాబట్టి మన ఇల్లు కూడా మందిరంగా మారాలంటే నిత్యము ఆ ఇంట్లో భక్తుల సందడి, అట్లే నిత్యం లేకుండా ఎప్పుడో ఒకసారైనా భక్తులను సేవించాలి. రెండవది, ఆ ఇంట్లో సంఖ్యాపూర్వక నామజపం జరుగుతూ ఉండాలి. మూడవది, ఆ ఇంట్లో శ్రీ విగ్రహం, ఆ భగవంతుడి రాధారమన్ రాధాకృష్ణుల యొక్క సేవ నిత్యం జరుగుతూ ఉండాలి. ఆ ఇంట్లో భగవంతుడి యొక్క ఆత్మదర్శులు, భగవంతుడి యొక్క శుద్ధ భక్తుల ద్వారా భగవంతుడి భాగవత భగవద్గీత కథ కీర్తన శ్రవణం జరుగుతూ ఉండాలి. రోజు అట్లీస్ట్ శ్రవణం జరగాల, ఎప్పుడొకసారి ఆ ఇంట్లో కీర్తన కూడా జరగాలి. మరి అది గృహస్థుల యొక్క ధర్మము. అలా జరిగినప్పుడు ఆ గృహస్థులు భగవంతుడి ధామం వెళ్ళగలుగుతారు. కానీ తను ఒంటరిగా ఒక్కతి కాబట్టి ఎక్కడ వెళ్ళకూడదు. కాబట్టి ఆ యొక్క ఆశ్రమాన్ని ఆ సరస్వతి నదికే తలమానికంగా అయింది. దేనివల్ల? ఆమె చేసినటువంటి కఠోర తపస్సు. కుమారుని వెళ్ళొద్దు అని చెప్పలేదు, అయిపోయింది, కుమారుడి డ్యూటీ అయిపోయింది కాబట్టి కుమారుడికి పర్మిషన్ ఇచ్చేసింది ఎవరు? దేవహూతి దేవి. మూడు పూటల ఆమె ఏం చేస్తుంది మరి? ఆమె యొక్క తపస్సు ఎలా ఉండింది? మూడు పూటల స్నానము చేయటం వలన ఆమె నల్లని కురులు క్రమంగా నెరసిపోయినవి. తపస్సు కారణమున ఆమె దేహము కృషించెను. ఆమె పాత వస్త్రములను ధరించెను. చూడండి, భర్త వెళ్ళిపోయిండు, కుమారుడు వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. అలా చేస్తే మన వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకి ఏం పని ఉండదు, జపం కాదు, వాళ్ళు భర్తను నిందించడము, కుమారుని నిందించడము, ఆ మొత్తం ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంకా తండ్రి అలానే ఉండు, కొడుకు అలానే ఉండు, ఇద్దరిద్దరే ఉన్నారు అండి. ఏం చేస్తాం, ఈ స్త్రీ జన్మనే ఇటువంటిది. చాలా మన భాషలో ఆడజన్మ ఇటువంటిది అంటారు. కాదండి, చాలా మహాత్ములకు జన్మనిచ్చేదే ఆడజన్మ, భగవంతుడికి జన్మనిచ్చేదే ఆడజన్మ. చాలా ఉత్తమంగా భావించాల. భగవంతుడికి ఈ యొక్క గర్భంలో వాళ్ళు మోసి శుకదేవ గోస్వామి, తర్వాత మహాత్ములందరినీ కూడా కన్నది ఎవరండి? అర్థమైందా? ప్రహ్లాదుణ్ణి, తర్వాత రామచంద్రుణ్ణి, అలా ఎంతో మంది చైతన్య మహాప్రభుని, ఉత్తమ భక్తులు నిత్యానంద మహాప్రభు, ప్రభుపాద్, వాళ్ళ తల్లే కదా ప్రభుపాద్ని. కానీ మనందరికీ ఈరోజు ఇంత కృష్ణ భావనామృతంలో, కృష్ణ చైతన్యంలో మనము ఈరోజు ఉన్నామంటే మన యొక్క ఆచార్యుల యొక్క కృపగా మనము భావించాలి. తను కంప్లైంట్ కాదండి, మూడు పూటల దయచేసి మాతాజీలు కూడా గుర్తుపెట్టుకోండి, త్రిసంధ్యలు. అందుగురించే మనకు రోజు పొద్దున పాడేటువంటి మంగళారతిలో ఆ సెంటెన్స్ వస్తుంది. ఏంటది? త్రిసంధ్య అని ఎక్కడ వస్తుంది మనకు? మంగళారతి సాంగ్ లో వస్తుందా ఎక్కడన్నా? త్రిసంధ్యలో భగవాన్ గురువు గారిని సరే.
యస్య ప్రసాదాత్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదాన్నగతి కుతోపి
ధ్యాయస్తు
ధ్యాయంస్తు వంస్తస్య యశస్త్రి సంధ్యం.
త్రిసంధ్య ఆడ మనం దాన్ని గుర్తించం.
అవును.
త్రిసంధ్యలో నా గురుదేవులని నేను గుర్తు చేసుకోవాలి, స్మరించాలి. భగవంతుని అంటలేదు, గురుదేవుల్ని కదా. త్రిసంధ్యల్లో ఏం చేస్తాడంట కవిత మాతాజీ? ధ్యాయస్తు మాం ధ్యాయన్
ధ్యాయస్తు యశస్త్రి అవును.
త్రిసంధ్యలు. కదా, త్రిసంధ్యలు మరి గుర్తు చేస్తామా మనం గురువు గారిని? ఇక్కడ ప్రభుజీ పొద్దున పాట పాడేటప్పుడు మంగళారతికే టైం సరిపోతుంది అంటే త్రిసంధ్యల్లో గురువు గారితో ఏం పని ఉంటుంది ప్రభుజీ? భగవంతుడితో పని లేదంటే గురువు గారితో పని ఉంటుందా? భగవంతుడిదే ఏదో చేస్తా ఉన్నాం. సో అది కాబట్టి ఇక్కడ యోగి, బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి అను వారులకు రోజుకు కనీసం 3 పూటల తెల్లవారుజామున, మధ్యాహ్నము, సాయంత్రం స్నానం ఆచరించుట విధి. ఆధ్యాత్మిక ఉన్నతిని బడిసిన కొందరు గృహస్థులు, ముఖ్యంగా బ్రాహ్మణులు సైతం ఈ నియమం నిష్ఠగా అనుసరించరు. దేవహూతి ఒక రాజకుమార్తె. ఆమె దాదాపు ఒక రాజు పత్ని కూడా అయి ఉండెను. కర్దమముని రాజు కన్నను తన యోగ శక్తిచే దేవహూతిని పరివార జనమును సమస్త ఐశ్వర్యములను కూడి ఉన్న ప్రసాదమున అతి సుఖముగా ఉంచెను. కానీ భర్త సన్నిధి అందే తపస్సు చేయుట ఎరిగి ఉన్నందున కఠిన తపము ఆమెకు కష్టము కాలేదు. అయినను భర్త మరియు తనయుడు వెడలిపోయిన పిమ్మట కొనర్చిన తపస్సు కారణమున ఆమె సన్నబడెను. అతి లావుదనము, చూడండి చాలా ఇంపార్టెంట్, అతి లావుదనము ఆధ్యాత్మిక జీవనమునకు మంచిది కాదు. లావెక్కినచో అది ఆధ్యాత్మిక అవగాహన పురోగతికి అవరోధమగును. కనుక మనుజుడు దేహమును తగ్గించవలెను. అతిగా తినకుండుట, అతిగా నిద్రించకుండుట లేదా సుఖమయ స్థితిలో నెలకొనకుండుట అనువానిని సావధానంగా అనుసరించవలెను. తనంతట తానే కొన్ని కష్టములను తపస్సులను స్వీకరించుచు అతడు మిత భోజనమును మిత నిద్రను కలిగి ఉండవలెను. ఏ యోగమును, భక్తి యోగము గాని, జ్ఞానయోగం గాని, హఠయోగం గాని అభ్యసించుటకైనను ఇవే పద్ధతులు అనుసరణీయములు. ఎస్, నాకు నిద్ర అవసరం లేదు, భోజనం అవసరం లేదు అంటే నెగ్లెక్ట్ చేయమనట్లేదు, అర్థమైందా? కొద్దిపాటి ప్రసాదం ఎవరైతే దాంతో సరిపెట్టుకుంటారో వాళ్ళు మాత్రమే భగవంతుడి యొక్క ధామానికి వెళ్ళగలుగుతారు. సో ఇవన్నీ కూడా చాలా చక్కగా గుర్తుపెట్టుకో. ఏ యోగంలో అయినా, జ్ఞాన యోగం, భక్తి యోగం, హఠయోగం, ఎక్కడైనా కూడా ఈ ఇంద్రియ నిగ్రహణ అంటే ఇంద్రియాలను నిగ్రహించడం అనేది చాలా తప్పనిసరి. లావెక్కినచో అది ఆధ్యాత్మిక అవన పురోగతికి అవరోధమును కనుగును కాబట్టి అవరోధమును అగును కనుక మనుషుడి దేహమును తగ్గించవలెను. దేహాన్ని దయచేసి అందరు కూడా చాలా లిమిట్లో పెట్టండి. దాని కొరకు కొన్ని యోగా చేస్తారా, ఏం చేస్తారా, వాకింగ్ చేస్తారా, దేహాన్ని తగ్గించమంటున్నాడు భగవంతుడు. అర్థమైందా? ఓకే, ఇంతటితో మనం ముగిద్దాం. జయ బలో గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की జై, శ్రీ శ్రీ రాధారమన్ లాల్ की జై, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय, और निताई भगवान की जय, जगत गुरु श्रील प्रभुपाद की जय, श्री श्रीपाद गुरु महाराज की जय।